ఆ లేఅవుట్స్లో ఉన్న ఏదైతే ఇప్పుడు చెట్లు బాగా పెరిగిపోయినాయో, అంటే ప్రభుత్వం రాగానే క్లియర్ చేసాం, మళ్ళీ ఈ వర్షాలకి దానికి కొంత పెరిగినాయి. అవన్నీ కూడా నెల లోపల క్లియర్ చేయమని చెప్పాను. మొన్న సాయంకాలానికి 19 ఎకరాలు చేసినారు. నిన్న ఒకరోజు 1500 పెంచారు. అంటే 3400 ఎకరాలు క్లియర్ చేశారు 34,000 ఎకరాల్లో. బహుశా రేపు నుంచి ఇంకా పెరుగుతుంది. అవి ఒక నెల లోపల ఈ 34,000 ఎకరాల్లో ఏదైతే కంపలు అవి పెరిగి ఉన్నాయో అవన్నీ క్లీన్ చేయడం జరుగుతుంది.
పాపం నారాయణ అల్లాడిపోతున్నాడమ్మా మా నెల్లూరు నారాయణ సార్, అల్లాడిపోతున్నారు మా నారాయణ సార్. కర్తమ చెట్లన్నీ కొట్టించడానికే 2 సంవత్సరాలు పూర్తయిపోతుంది నారాయణ. కానీ ఒక డౌట్ వచ్చింది నారాయణ సార్, మీరు మా సారు, మా మీద కోపడవాకండి మళ్ళీ. ఇప్పుడు ఏంటంటే డౌట్, మీ ప్రెస్ మీట్లో గవర్నమెంట్ అధికారంలోకి రాగానే చెట్లన్నీ కొట్టించేసాం, క్లియర్ చేసేసాం అన్నారు కదా నారాయణ. మళ్ళీ 18 నెలల లోపల ఈ వర్షాలకి మళ్ళీ చెట్లు మొలిచాయి 34,000 ఎకరాలు అంటారు నారాయణ. అంటే ఈడే డౌట్ ఏడగొడుతుందంటే నారాయణ, మొదట చెట్లన్నీ నరికేసిన తర్వాత మనం ఆ ప్రదేశానికి మళ్ళీ పోలేదా నారాయణ? ఈ 18 నెలలు పట్టించుకోలేదు కదా నారాయణ, అందుకనే మళ్ళీ చెట్లు పెరిగాయి నారాయణ. లేదంటే ఈ పెరిగిన చెట్లు వేరే దగ్గర చెట్ల నారాయణ? 34,000 ఎకరాల్లో నారాయణ 3,400 ఎకరాలు మాత్రమే నిన్నటి వరకు కొట్టేశారా నారాయణ ప్రొక్లేన్లతో. అంటే 10% నారాయణ, ఇంకా 30,000 ఎకరాలు కొట్టాలి నారాయణ. మొదటి బడ్జెట్ ఎంతో తెలవదు నారాయణ, ఇప్పుడు బడ్జెట్ ఎంతో తెలవదు నారాయణ. నీళ్లు తోడిపోసేదానికి ఒక బడ్జెట్ నారాయణ, చెట్లు కొట్టేదానికి ఒక బడ్జెట్ నారాయణ. 2 సంవత్సరాలకి మనం 2 ప్లస్ అంతకుముందు 5, 7 సంవత్సరాలు మనం సాధించినటువంటి ప్రగతి ఏంటో ఒకసారి తెలుసుకోవాలని ఉంది నారాయణ. అయినా నారాయణ, గవర్నమెంట్కి అధికారంలోకి రాగానే చెట్లు కొట్టించారు, మళ్ళీ 18 నెలల తర్వాత చెట్లు కొట్టించారు. ఈ 18 నెలలు నిన్న ఆ సైడ్ పోనీయకుండా చేసింది ఎవరో నారాయణ ఒకసారి చెప్పు నారాయణ. చివరాఖరికి మా నారాయణ సార్, మా నెల్లూరు నారాయణ సారు అమరావతి కట్టలేకపోయాడని చెప్పి నీ మీద అక్కడ నిందేస్తాడు చంద్రబాబు నాయుడు అని బాధగా ఉంది నారాయణ, బాధగా ఉంది నారాయణ. జై నారాయణ.